హాయ్, నమస్తే. ప్రపంచంలో అత్యంత రహస్యమైన బ్లాక్ హోల్ల వెనక ఒక మహాగజం దాక్కుని ఉందని మీకు తెలుసా? రెండు వేల పంతొమ్మిదిలో గుర్తించిన G W one nine zero eight one four అనే బ్లాక్ హోల్ విలీనం సాధారణం కాదు. రెండు బ్లాక్ హోల్లు కలుస్తున్నప్పుడు ఒక సూపర్ మ్యాసివ్ బ్లాక్ హోల్ వాటిని చాలా దగ్గరగా లాగిందనే సాక్ష్యాలు లభించాయి. ఈ దాచి ఉన్న రాక్షసుడి వల్లే బ్లాక్ హోల్ విలీ విలీనం వేగంగా జరిగింది. ఇది బ్లాక్ హోల్లు ఒంటరిగా ఏర్పడవని, గెలాక్సీ మధ్యలోని రహస్య మహాగజం వాటిని నియంత్రిస్తుందని సూచిస్తుంది. భవిష్యత్తులో ఇంకా ఎన్నో ఇలాంటి రహస్యాలు బయటపడతాయనేది ఖాయం. నా అనాలిసిస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.